హాయ్ అండి, welcome to Latha latest news. నాకు ఇస్తామని చెప్పిన సంక్రాంతి కానుకల్లో అయితే కొన్ని మార్పులు అయితే వచ్చేసాయండి. సో ఇప్పుడైతే వైరల్ అవుతున్న ఈ సంక్రాంతి సూపర్ కిట్, చంద్రన్న ఇస్తున్న సంక్రాంతి సూపర్ కిట్ అనేది కొందరికి మాత్రమే లభిస్తుంది. మనకి వచ్చిన సోషల్ మీడియా అప్డేట్స్ ప్రకారం అయితే మనకి పది రకాల సరుకులు, తొమ్మిది రకాల సరుకులు ఆ సూపర్ కిట్లో ఉంటాయని చెప్పడం జరిగిందండి. అలా అయితే ఏం లేదు, మనకైతే నిత్యావసర సరుకులు మాత్రమే లభిస్తున్నారు ఏపీ ప్రభుత్వం అయితే. ఆ కిట్లో ఏముంటాయి అనే విషయానికి వస్తే ఆ సూపర్ కిట్లో అయితే ముందుగా ఒకటిన్నర కేజీ కందిపప్పు, ఆ తర్వాత ఒకటిన్నర కేజీ పామ్ ఆయిల్, ఆ తర్వాత ఒకటిన్నర కేజీ బెల్లము, ఒకటిన్నర కేజీ శనగపప్పు, ఆ తర్వాత నెయ్యి ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఆ నెయ్యి అయితే ఇంకా మనకి ఇస్తారా లేదా అన్న విషయాన్ని మనకి ఇంకా తెలియలేదు. సో కొన్ని పప్పు దినుసులు కలిపి అయితే మనకి ఆ చంద్రన్న సూపర్ కిట్లో అయితే సంక్రాంతి కానుక ఇస్తున్న సూపర్ కిట్లు మనకి ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. తాజాగా వచ్చిన వార్త అయితే ఇదండి. సో ఇంకా యథావిధిగా ముందు చంద్రన్న కూటమి ప్రభుత్వంలో మనకి ఉన్న పండుగ పండక్కి అంటే సంక్రాంతి కానివ్వండి, దీపావళికి, దసరాకి, ప్రతి ఒక్క పండగకి కూడా మనకైతే కొన్ని సరుకుల్ని అలాగే కొన్ని కానుకల్ని ఇస్తున్నారని చెప్పడం జరిగిందండి. అంటే ముందు మనకి ఇచ్చేవారు. సో అలాగే ఇప్పుడు ఈ సంక్రాంతి రాకతో అయితే ఈ పథకాలన్నిటికీ కూడా మరొకసారి శ్రీకారం అయితే చుడుతున్నారండి. ఆ సూపర్ కిట్లో అయితే ఈ కొన్ని సరుకులు అయితే రాబోతున్నాయండి. ఆ తర్వాత మనకి మహిళలకి ఇస్తామని చెప్పిన మూడు వేల రూపాయలు అలాగే ఇస్తున్నారు. ఇందులో ఎటువంటి మార్పులు అయితే చేయలేదండి. సో ప్రతి ఒక్క మహిళకి కూడా ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయలు చొప్పున డబ్బులు అయితే ఇస్తున్నారండి రేషన్ కార్డుతో పాటు. సో మనకి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రేషన్ కార్డులో ఎవరికైతే స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నాయో వారికి మాత్రమే ఈ సరుకులు అనేవి రాబోతున్నాయి. అలాగే వద్దనైతే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు లేకుండా పాత రేషన్ కార్డులు, పాత నెంబర్లు ఉంటాయో వారికైతే ఈ పథకాలు వారికి వర్తించవండి. ఇంకొక విషయానికి వస్తే మనకి సంక్రాంతి కానుకగా అయితే ఈ పప్పు దినుసులు, ఈ సరుకులన్నీ ఇస్తున్నారు. సో మనకి సంక్రాంతి కంటే ముందు రోజు ఇస్తే మనం ఏం చేసుకోలేం కాబట్టి మనకి సంక్రాంతి అంటే జనవరి ఫస్ట్ రోజున ఈ సరుకులు అన్నింటినీ కూడా మనకి రేషన్, ఎక్స్ట్రా రేషన్ బియ్యంతో పాటు మనకి ఇస్తున్నారండి. ఆ తర్వాత డ్వాక్రా మహిళలకి అయితే పదహైదు వేల రూపాయలు అలాగే ఇస్తున్నారు. ఎవరి ఇంట్లో అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఎంతమంది డ్వాక్రా మహిళలు ఉన్నా వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలు అయితే ఎటువంటి లోన్ లేకుండా ఏం లేకుండా కూడా మనకైతే సంక్రాంతి కానుకగా గిఫ్ట్గా అయితే ప్రతి ఒక్క మహిళకి పదహైదు వేల రూపాయలు వస్తున్నాయండి. తర్వాత మనకు ఒక ముఖ్యమైన విషయం అయితే రాబోతుందండి. అదేంటో కాదు, మనకి చాలా రోజుల నుంచి మనమైతే ఎన్నో వేల కళ్ళతో అయితే వెయిట్ చేస్తున్నాము. ఏంటంటే ఆడబిడ్డ నిధి. ఆ ఆడబిడ్డ నిధి డబ్బులు అనేది మనకి సంక్రాంతి కానుకగా ఇస్తామని చెప్పడం జరిగింది. సో మనకి ఎప్పుడు ఇస్తారు అంటే మనకి మూడు వేల రూపాయలు ఇస్తారు కదండి, దాంతోపాటు ఈ పద్దెనిమిది వేల రూపాయలు మొత్తం ఇరవై ఒకటి వేల రూపాయలు అయితే మనకి జమ అవుతాయని చెప్పడం జరిగిందండి.
అలాగే ప్రతి ఒక్క ఏపీ మహిళకి కూడా రెండేసి చీరలు అయితే ఇస్తున్నారండి. సంక్రాంతి కానుకగానే రెండు చీరలు, రెండు రకాల చీరలు అయితే మన ఏపీ మహిళలకి మనకి రాబోతున్నాయి సంక్రాంతి కానుకగా. రేషన్ కార్డ్ విషయానికి వస్తే ఎవరికైతే తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయో, అంటే మొత్తంగా కోటి నలభై మూడు లక్షల మందికి అయితే ఈ తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయండి మన ఏపీలో అయితే. అందరికీ కూడా ఈ స్పెషల్ సూపర్ రేషన్ కిట్ అనేది లభిస్తుందండి, చంద్రన్న సూపర్ రేషన్ కిట్ అనేది. సో ఈ రేషన్ కిట్లో ఏముంటాయి, ప్రతి సంవత్సరం లాగానే వస్తాయి కదా అని చాలామంది అయితే అడుగుతున్నారండి. సో ప్రతి సంవత్సరం లాగానే ఉన్నాయి. ఇందులో స్పెషల్స్ అంటే స్పెషల్స్ ఏమైనా ఉన్నాయనే విషయానికి వస్తే గోధుమ పిండి అయితే ఒకటిన్నర కేజీ ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే నెయ్యి నెయ్యి కూడా మనకి ఒకటిన్నర కేజీ ఇస్తామని చెప్పడం జరిగిందండి. అలాగే పామ్ ఆయిల్తో పాటు కొన్ని రకాల పప్పు దినుసుల్ని కూడా మనకైతే అందిస్తామని చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎవరికి వస్తాయంటే ఓన్లీ వైట్ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే లభిస్తుందండి ఈ సూపర్ రేషన్ కిట్ అనేది. ఇక మనకి సబ్సిడీ అలాగే ఈ రేషన్ కార్డులు మార్పులు అయితే రెండు వేల ఇరవై ఆరు అంటే జనవరి నుంచి అయితే ఈ మార్పులు అనేటివి ప్రారంభం అవుతాయండి, అప్డేట్స్ అనేటివి. సో తర్వాత మనకి సంక్రాంతి కానుక అయిపోయిన తర్వాత అయితే మనకి ఈ తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి గోధుమ పిండి అయితే ఇరవై రూపాయలకి రాబోతుందండి. ఇక మనకి ఇంకొక విషయం అయితే వచ్చేసిందండి. అదేంటంటే అది మనకి నిజమో కాదో మనకి తెలియదు, కానీ వార్త అయితే వచ్చింది క్యాబినెట్ మీటింగ్ నుంచి. సో ఎవరికైతే బియ్యం వద్దనుకుంటున్నారో వారికైతే అదనంగా జొన్నలు జొన్నలు అయితే ఇస్తామని చెప్పడం జరిగిందండి. బియ్యం వద్దన్న వారికి బియ్యం బదులుగా అయితే జొన్నలు ఇస్తామని చెప్పడం జరిగింది. మనకి ఇస్తామని చెప్పిన ఆ సూపర్ కిట్లో అయితే మనకి రాగులు, దాంతోపాటు పంచదార అయితే మనకి ఫ్రీగా ఆ సూపర్ కిట్లో కలిసి ఇస్తున్నారండి. అలాగే చాలా మందికి అయితే ఈ కొత్త రేషన్ కార్డులు అంటే వైట్ రేషన్ కార్డులు చాలా మంది దగ్గర లేవండి. సో వారందరికీ కూడా ఇంకొక అవకాశం అయితే పెంచడం జరిగింది. ఏంటంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అయితే, ఇప్పుడు ఇరవై ఐదు ఈరోజు, ఇంకా మూడు రోజుల వరకు అయితే అవకాశం ఉంది. ఎవరైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా, అప్డేట్స్ చేసుకోవాలన్నా, పింఛన్స్కి సంబంధించి కొత్త పింఛన్స్ కానివ్వండి, కొత్త రేషన్ కార్డులు పొందడానికి కానివ్వండి, ఇంకా డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు అయితే ఈ అయితే మనకి ఏపీ ప్రభుత్వం లభించిందండి. సో ఇంతవరకు అయితే ఎవరైతే ఈ వైట్ రేషన్ కార్డు లేకుండా ఉంటుందో వారికైతే కూడా ఈ సరుకులు అనేవి వారి చేతికి రావండి. ఎవరైతే అప్డేట్ చేసుకొని వైట్ రేషన్ కార్డు తీసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ చంద్రన్న సూపర్ కిట్ అలాగే కొన్ని రేషన్ కార్డుకి సంబంధించి ఇవ్వాలనుకున్న సంక్రాంతి కానుకలు అయితే వస్తాయండి. లేకుంటే ఎవరికైతే ఈ పాత రేషన్ కార్డుతో ఉంటారో వారికైతే ఇది అంటే వారు ఇవ్వకుండా ఉండడం కాదండి. ఎందుకంటే మనకి ఆ కొత్త రేషన్ కార్డు నెంబర్ అనేది మనకి ఆ కంప్యూటర్లో లాగిన్ అవుతేనే, అంటే కనెక్ట్ అవుతేనే, మనకి తమ్నేల్ కరెక్ట్ అవుతేనే మనకి ఇది సరుకులు ఇవ్వాలని చెప్పి ఇక్కడ నమోదై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆ white ration card, smart ration card ఖచ్చితంగా ఉంటేనే ఈ సరుకులు, ఆ తర్వాత ఇస్తామని చెప్పిన సంక్రాంతి కానుకలు అన్నీ కూడా వారికి లభిస్తాయండి.
తర్వాత కొత్త పెన్షన్లకి కూడా నాలుగు వేల రూపాయలు అయితే ఆ సంక్రాంతి కానుకగానే ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఎవరికి వస్తుంది అంటే ఖచ్చితంగా వారికైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే పెన్షన్కి సంబంధించి అంటే అన్నీ కూడా మనకి రేషన్ దుకాణాలలోనే ఇవన్నీ కూడా మనకి జరుగుతాయి. ఇచ్చే డబ్బులు అయితే మనం తీసుకునే డబ్బులు ప్రతి ఒక్కరికి కూడా స్మార్ట్ రేషన్ కార్డు ఉండి అక్కడ ఎలిజిబిలిటీ కనిపిస్తేనే వారైతే పెన్షన్స్ కానివ్వండి, రేషన్స్ కానివ్వండి, సంక్రాంతికి ఇచ్చే కానుకలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనకైతే ఇవ్వడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా స్మార్ట్ రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. మూడు రోజులు అయితే దరఖాస్తు చేసుకునే టైం అయితే లభించిందండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ మూడు రోజుల్ని ఖచ్చితంగా నెగ్లెక్ట్ చేయకుండా బాగా యూజ్ ఉపయోగించుకొని ఎవరికైతే రేషన్ కార్డు లేదో వైట్ రేషన్ కార్డు వారందరికీ కూడా తమ్నైల్ వేసి ఆ తర్వాత చాలా మందికి ఈకేవైసీ లింక్ అలాగే ఎన్పిఎస్ లింక్ అనేది చాలా మంది దగ్గర లేదండి. సో అవైతే అందరూ కూడా అప్డేట్ చేసుకున్నట్లయితే మనకి రైతులకి కూడా ఏపీ రైతులకి అలాగే ఫ్యూచర్లో అమలయ్యే కొన్ని పథకాలకి కూడా డబ్బులు మనకి ఏపీ రైతుల ఖాతాలో జమ అవుతాయండి. సో అదేంటంటే మనకి ఏం విషయం ఏం లేదు, మనకి మొబైల్లో కూడా మనకి ఆ లింక్ అంటే గవర్నమెంట్ డాట్ సైట్లో మనం చూసుకున్నట్లయితే మనకి ఎన్పిఎస్ఐ లింక్ అలాగే ఈకేవైసీ లింక్ ఉందో లేదో కూడా తెలుసుకుంటు తెలుసుకోవచ్చండి. సో మనకి ఫోన్లో ఎందుకు అనుకుంటే మనకి డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళినట్లయితే అక్కడ మీ సేవలో కానీ సచివాలయంలో కానీ మీ పట్టాదారుల డీటెయిల్స్, ఆ తర్వాత ఆధార్ డీటెయిల్స్ చెప్పడం తర్వాత అయితే మీకు ఆ రిజిస్ట్రేషన్స్లో మీ ఫా అంటే మీ నేమ్ ఉందా లేదో నమోదు అవుతుంది. ఆ నేమ్ ఉన్నట్లయితేనే మీకు ఆ స్మార్ట్ రేషన్ కార్డ్ ఎలిజిబిలిటీ ఉంటుందండి. ఆ తర్వాత రాబోయే పథకాలకి కూడా మీకు డబ్బులు రావడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఇప్పుడైతే మనకి సంక్రాంతి కానుకగా రాబోతున్న కొన్ని పథకాలు ఏంటంటే ఆల్రెడీ మనకి తెలుసండి, ఇంకొకసారి చెప్తాను. ఫస్ట్ అయితే రేషన్స్తో పాటు అంటే రేషన్ బియ్యంతో పాటు చంద్రన్న సూపర్ కిట్ రాబోతుందండి. అందులో అయితే కొన్ని పప్పు దినుసులు, బెల్లం, నెయ్యి, పామ్ ఆయిల్, గోధుమ పిండి వంటి సరుకులు అయితే రాబోతున్నాయి. ఆ తర్వాత మహిళలకు అయితే మూడు వేల రూపాయలు రాబోతుంది. ఆఖరి మహిళలకి పదహైదు వేల రూపాయలు. ఆ తర్వాత అన్నదాతలకు అయితే మూడో విడత విడుదల కాబోతుందండి. ఇవన్నీ మనకి రాబోతున్న సంక్రాంతి కానుకలండి. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మర్చిపోకుండా please support to my channel అండి. Thank you for watch my video.